ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి మీకా గ్రంథాన్ని మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. మీకా గ్రంథంలో యెహోవా సెలవిచ్చిన మాట మీకా ప్రవక్త ప్రకటించుచూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్కు, దేవుని యొక్క ప్రత్యక్షత, దేవుని యొక్క హృదయంలో ఉన్న ఆయన వేదన బయటికి మీకా భక్తుని ద్వారా ప్రవచింపబడుతుంది. నీవు వచ్చి పర్వతములను సాక్ష్యము పెట్టి వ్యాజ్యమాడుము. నీవు వచ్చి పర్వతములను సాక్ష్యం పెట్టి వ్యాజ్యమాడుము, కొండలకు నీ స్వరము వినబడనిమ్ము. యెహోవా సెలవిచ్చిన మాట ఆలకించుడి. నీవు వచ్చి అనగా ఎవరు? ఎవరు వచ్చి పర్వతములకు సాక్ష్యము పెట్టి వ్యాజ్యమాడాలి? రానున్న కాలములో ప్రభు అయిన యెహోవా దేవుడు పంపనున్న కుమారుడు ఈ లోకమునకు రాబోతూ ఉన్నాడు. ఆయన వచ్చి పర్వతములను సాక్ష్యము పెట్టి వ్యాజ్యమాడబోతూ ఉన్నాడు. కొండలకు నీ స్వరము వినబడనిమ్ము. కొండలు ఎదురు చూస్తూ ఉన్నాయి యేసు క్రీస్తు ప్రభు యొక్క స్వరం కొరకు. కొండలకు నీ స్వరము వినబడనిమ్ము. Hear ye now what the Lord saith. Arise, contend thou before the mountains, and let the hills hear thy voice. Let the mountains and hills hear your voice. ఎందుకు అనగా దేవుని యొక్క స్వరము వినుటకై సర్వ సృష్టి, సర్వలోకము కూడా ఆతురత పడుతుంది. అందువలనే మహాపర్వతములు, కొండలు ప్రభు యొక్క స్వరము కొరకు ఆశతో ఉన్నాయి. తన జనుల మీద యెహోవాకు వ్యాజ్యము కలదు. <laughs> తన జనులెవరు? ఇశ్రాయేలు వారు. ఇశ్రాయేలు వారికి మన ప్రభు అయిన యెహోవా దేవునికి వ్యాజ్యము కలదు. ఏంటి ఆ వ్యాజ్యము? ఆ వ్యాజ్యము ఇశ్రాయేలు వారి మీద ఉన్నది. వారు చేసిన దోషమేంటి? వారు చేసిన పాపమేంటి?
వారు పరిశుద్ధ జనాంగముగా ప్రభు ఏర్పాటు చేయబడిన వారు, ప్రభువు చేత ఏర్పాటు చేయబడిన వారు. ఆయన వారిని స్వాస్థ్యముగా ఎంచుకున్నాడు. భూలోకములో ఉన్న ప్రజలందరినీ ఎంచుకోలేదు, ఇశ్రాయేలు వారిని ఆయన ఎంచుకున్నాడు. ఆయన ఇశ్రాయేలు మీద వ్యాజ్యమాడుచూ ఉన్నాడు. నిశ్చలములై భూమికి పునాదులుగా ఉన్న పర్వతములారా, యెహోవా ఆడు వ్యాజ్యము ఆలకించండి. పర్వతములారా, మీరు స్థిరంగా ఉన్నారు, నిశ్చలంగా ఉన్నారు, కదలకుండా ఉన్నారు. అయితే దేవుని యొక్క దేవాది దేవుడు సృష్టికర్త యొక్క వ్యాజ్యం ఆలకించండి మీరైనా. Hear ye, O mountains, the Lord's controversy, and you strong foundations of the earth. For the Lord hath a controversy with his people, and he will plead with Israel. ఇశ్రాయేలీయులతో ప్రభు వ్యాజ్యమాడబోతూ ఉన్నాడు. నా జనులారా, ఇశ్రాయేలీయులారా, నేను మీకేం చేశాను? నేను మీకేమి చేస్తిని? మిమ్మల్ని ఎలాగో ఆయాసపరిచితిని, అది నాతో చెప్పుడి అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. O my people, what I have done unto thee, and wherein have I worried where thee testify against me? ఐగుప్తు దేశంలో నుండి నేను మిమ్మను రప్పించి తిని. మర్చిపోయారా ఏ విధంగా మిమ్మల్ని ఐగుప్తు ఫరోతో వ్యాజ్యమాడి అక్కడ అనేక అద్భుతములు జరిగించి వారి మధ్య మిమ్మల్ని కాపాడి వారి మధ్య నేనే నిజమైన దేవుడనని, మిమ్మల్ని సృష్టించిన సృష్టికర్తనని రుజువు చేసుకొని మిమ్మల్ని బయటికి రప్పించి తిని, దాస గృహములో నుండి మిమ్మల్ని విమోచించి తిని. దాసత్వములో నుండి ఘనము గల మన ప్రభు వారిని విమోచించి ఉన్నాడు. నేను మిమ్మల్ని విమోచించి తిని, మిమ్మను నడిపించుటకాయ్ మోషే, అహరోను, మిర్యాములను పంపి తిని. ఎవరిని ఎంపిక చేసుకున్నాడు? మోషేను, అహరోనును, మిర్యామును ప్రభు ఎంపిక చేసుకున్నాడు. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఆ ఎంపిక చేసుకున్న భక్తుల ద్వారా ఆ ప్రభు వారిని నడిపించి ఉన్నాడు. For I brought thee up out of the land of the Egypt and redeemed thee out of the house of servants, and I sent before thee Moses, Aaron and Miriam. నా జనులారా, యెహోవా అట్టి నీతి కార్యములను మీ మధ్య జరిగించి ఉన్నాడు కదా. మీరు గ్రహించున్నట్లు మోయాబు రాజైన బాలాకు యోచించిన దానిని బెయోరు కుమారుడైన బిలాము అతనికి ప్రత్యుత్తరమియ్యగా చెప్పిన మాటలను షిత్తీము మొదలుకొని గిల్గాల్ వరకు జరిగిన వాటిని మనస్సునకు తెచ్చుకొనుడి. మీ మధ్య ఏమి చేసి ఉన్నాడు, ఏ ఘనకార్యాలు చేసి ఉన్నాడు, ఏ మిరకల్స్ చేసి ఉన్నాడు, ఏ విధంగా మిమ్మల్ని మన్నాతో పోషించాడు, పూరేళ్లతో తృప్తిపరిచాడు, జీవజల ఊటల నదుల ద్వారా మిమ్మల్ని దాహమునకు నీరునిచ్చి తృప్తిపరిచాడు. మీరు జ్ఞాపకమునకు తెచ్చుకొనుడి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. O my people, remember now that Balak king of Moab consulted, and the Balaam the son of Beor answered him from Shittim unto Gilgal, that you may know the righteousness of the God. ఏమి తీసుకొని వచ్చి నేను యెహోవాను దర్శింతును? ఏమి తీసుకొని వచ్చి మహోన్నతుడైన దేవుని సన్నిధిని నమస్కారము చేతును అని మీకా భక్తుడు దేవుని గూర్చి ప్రభు సన్నిధిలో భయపడుతూ అడుగుతూ ఉన్నాడు. నేను ఏమిచ్చి నీ సన్నిధిలో దర్శించుటకై వస్తాను? ఇక్కడ భక్తుడు ఏమి తీసుకుని వచ్చి నేను యెహోవాను దర్శింతును, ఏమి తీసుకుని వచ్చి మహోన్నతుడైన దేవుని సన్నిధిని నమస్కారము చేతును? దహన బలులను ఏడాది దూడలను అర్పించి దర్శింతునా? దహన బలులు అర్పించి దర్శిస్తానా? ఏడాది దూడలు పవిత్రమైనవి కదా, వాటిని అర్పించి దర్శిస్తానా? Wherewith shall I come before thee, O Lord, and bow myself before high God? Shall I come before him with burnt offerings and calves of a year old? ఏమి చెల్లించి ఏమి సమర్పించి నిన్ను దర్శించగలను అని కృతజ్ఞతా భావముతో నిండిపోయిన వాడాయి మీకా ప్రభువుని విజ్ఞాపన చేసుకున్నాడు. ఒకవేళ వేలాది పొట్టేళ్లను తీసుకుని వచ్చి నీకు అర్పించిన వేలాది నదులంతా విస్తారమైన తైలమును నేను కూర్చుకొని నీకు సమర్పించిన ఆయనకు సంతోషము కలుగునా? కలగదు.
వేలాది నదులు సరిపోవు, అవి సంతోషం ఇయ్యవు. వేలాది పొట్టేళ్ల సమర్పణ బలి దేవునికి సంతోషము కలగచేయదు. నా అతిక్రమమునకై నా జ్యేష్ఠ పుత్రుని ఇత్తునా? నా పాప పరిహారమునకై నా గర్భఫలమును నేనిత్తునా అని కోజాడుతూ ఉన్నాడు. నేనేమి తలంచినా, ఏమి కూర్చుకొని ప్రభుని దర్శించినా అవి ఏమాత్రము కూడా సరితూగవు. వాటిని ప్రభు అంగీకరించడు. వాటి వలన ఆయనకు సంతోషం లేదు. నా ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క ఉదయకాల సమయం ముందు నువ్వు ఆలోచన చేయాల్సిన విషయమేమనగా, అనేక మంది లోకంలో బంగారం అర్పిస్తారు, వజ్రాలు వైడూర్యాలు అర్పించవచ్చు, ధనము, పొలము, ధాన్యాలు అర్పించవచ్చు, వారి గర్భఫలమును అర్పించవచ్చు. కానీ అందులో దేవునికి సంతోషము కలదా? మనం ఆలోచన చేయాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఇది. నువ్వు విరిగి నలిగిన స్థితిలో దేవునికి అర్పణగా నీ హృదయమును అర్పించినప్పుడు విరిగిన మనస్సే నీకు ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నువ్వు అలక్ష్యము చేయవు. దావీదు మహాభక్తుడు అంటున్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, నీ హృదయములో నుంచి వస్తున్న స్తుతులు నుతుల మాలలల్లి ఆ ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. అది ఇష్టమైన బలి, అది కోరుకున్న నైవేద్యము. ప్రభు ఇష్టమైన ఆ యొక్క అర్పణను ఆయన ఆఘ్రాణిస్తాడు. అందువలన will the Lord be pleased with the thousands of rams or with 10,000s of rivers of oil? Shall I give my firstborn for my transgression, the fruit of my body for the sins of my soul? ఓ మనుషుడా, ఏది ఉత్తమము, ఏది ఉత్తమము? వేలాది నదుల అంత తైలముతో దేవుని దర్శిస్తామా? ఏడాది పొట్టేళ్ళు, విస్తారమైన పొట్టేళ్ళ బలి అర్పించి దేవుని మహిమపరుస్తామా? ఏ విధంగా దేవుని మహిమ పరచగలవు? అది దేవునికి సంతోషము కలగచేస్తుందా? ఆయనకు సంతోషము కలగచేయునా? నా అతిక్రమముల పరిహారముకై నా జ్యేష్ఠపుత్రుని నీకు ఇత్తునా అని భక్తుడు దేవుని యొక్క సన్నిధిలో నా పాప పరిహారమునకై నా గర్భఫలమునిస్తానా, నా ఆడబిడ్డనిస్తానా, మగపిల్లను జ్యేష్ఠపుత్రుని ఇస్తానా? ఆలోచన చేద్దాం. అవును, దేవతలైతే జ్యేష్ఠపుత్రుల్ని అడుగుతుంది. వారి యొక్క బిడ్డలను వధ చేస్తూ ఉన్నారు. పర్వతముల మీద దేవతా స్తంభములను కట్టి వారి బిడ్డలను అక్కడ దహన బలులు అర్పిస్తున్నారు. కానీ మన ప్రభు ఆ విధంగా అడగలేదు. అది ఆయనకు సంతోషము కాదు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఏది ఉత్తమము, ఏది దేవునికి సంతోషకరము, ఏది దేవునికి ప్రీతికరము, దేని వలన ఆయన తృప్తి చెందుతాడు, అది నీకు ముందుగానే తెలియచేయబడింది. ఓ మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియచేయబడింది. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగుగాక. దేవుడు తెలియచేసిన ఉత్తమమైన మార్గం ఏంటి ఆలోచన చేద్దాం. 8వ వచనం, 6వ అధ్యాయము మీకా 8వ వచనం. న్యాయముగా నడుచుకొనుట, న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, కనికరమును ప్రేమించుట. నీ జీవితంలో కనికరమును ప్రేమించాలి, దానిని వృద్ధి చేసుకోవాలి. రోజు రోజు దానిని ఎక్సర్సైజ్ చేయాలి, దానిని ఉపయోగించి ఆ కనికరాన్ని పంచాలి. న్యాయముగా తీర్పు తీర్చాలి, న్యాయముగా మాట్లాడాలి, న్యాయముగా మన యొక్క తీర్పులు ఉండాలి. దీన మనసుతో, తగ్గించుకున్న హృదయముతో నీ దేవుని ఎదుట ప్రవర్తించాలి. అది ప్రభు కోరుకున్నాడు. ఆలోచన చేద్దాం. మన మాటలు న్యాయముగా ఉన్నాయా? దేవుని ఎదుట న్యాయముగా మనము దేవుని స్తుతించవలసిన రీతి, దేవుని కొనియాడవలసిన రీతి, దేవునికి భయము భక్తితో దేవుని యొక్క సన్నిధిలో కృతజ్ఞత అర్పణలు చెల్లించవలసిన రీతి, దేవుడు మనకిచ్చిన అనేకమైన ఆశీర్వాదములలో బదులుగా మనము చేయవలసిన రీతి న్యాయముగా ఉందా? దేవుని ఎదుట న్యాయముగా ఉందా? ఆలోచన చేద్దాం. మనము కేసు ఏదైనా ఉంటే అడ్వకేట్కి ఇవ్వవలసిన బిల్లులు ఇచ్చేస్తాం, ఫీజులు ఇస్తాం. ఎక్కడైనా కరెంటు బిల్లు, వాటర్ బిల్లు, ఇంటద్దెలు కట్టాలంటే ఖచ్చితంగా ఇచ్చేస్తాం. గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టమంటే కట్టేస్తాం. కానీ మన ప్రభు మనకు ఉచితంగా అన్నీ ఇచ్చాడు. నీకు ఊపిరిచ్చాడు. నీవు జీవించడానికి సమస్తమైన గాలి, నీరు, ఉండడానికి ఇల్లు, వస్త్రము, సమృద్ధికరమైన ఆహారం అన్నీ ఇచ్చాడు. అయితే ప్రభు నిన్ను దీవించి ఇచ్చిన వాటిలో దేనిని ప్రభుకిస్తున్నావు? అందులో దేవునికి మహిమకరంగా నువ్వు దేవునికి సమర్పిస్తూ ఉన్నావా? అది న్యాయమా?
కనికరము ప్రేమించుట, కనికరము కలిగిన దానవుగా, కనికరము గలవాడుగా ఉంటున్నావా? నీ జీవితంలో కనికరముతో ఏ పని చేస్తున్నావు? దీనుల ఎడల నీ చేయి చాపుట, బీదల ఎడల నీ చేయి చాపుట, ఆకలిగొన్న వారికి ఆహారం ఇచ్చుట, దిక్కులేని వారిని ఆదరించుట, న్యాయము తీర్చుట, విధవరాండ్రను ఆదరించుట, పోషించుట, ఇది ప్రభువుకి ఇష్టమైన కార్యము. కనికరము. ఆయన కనికర సంపన్నుడు. నువ్వు ఆయన బిడ్డవైతే నీ ద్వారా కూడా కనికరము పంచి ఇవ్వవలసిన వాడవై ఉన్నావు. దీన మనసు కలిగి జీవించుట, ఇది దేవుని ఎదుట అర్పించవలసిన నీ యొక్క బలియాగములు. ఆలోచించేద్దాం. నీ దేవుని ఎదుట ఈ విధంగా ప్రవర్తించుట ప్రభు కోరుకుంటున్నాడు. ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచూ ఉన్నాడు, ఇంతే కదా, ఇంకా మరి ఎక్కువగా ఏమీ లేదు. నీకున్న బంగారము, నీకున్న భూములు, నీకున్న ఇండ్లు, ఆస్తులు, ఐశ్వర్యాలు ప్రభు అడగలేదు. ప్రభుకి వద్దు, ఆయనే ఐశ్వర్యము అనుగ్రహించే దేవుడు. దేవుని యందు భయము భక్తి కలిగి ఉండుట నీ జీవితమునకు ఆశీర్వాదమే. ఆయన చేతిలో ధనఘనతలు ఉన్నాయి, ఐశ్వర్యము ఉంది. నా ప్రియమైన వాళ్ళారా, ఆ ప్రభు కోరుకున్నది ఇదే కోరుకుంటున్నాడు. ఈ ఉదయకాల సమయమందు ఆలోచన చేద్దాం. ఇంతే కదా, He hath shewed thee, O man, what is good, and what doth the Lord require of thee, but do justly, to do justly, and to love mercy, and to walk humbly with thy God. ఇది ప్రభువు కోరుకుంటున్న ఈ యొక్క అద్భుతమైన ఆయన దయా సంకల్పం. నీ వద్ద నుండి అందుకోవాలని ఆకాంక్షిస్తున్న ఈ యొక్క కార్యము నువ్వు చేయుటకి త్వరపడతావా? నీకు ఇష్టమైనదా? ఆలోచన చేద్దాం. ప్రభుకి ఇష్టమైంది ఇది. దేవునికి ఇష్టమైన బలియాగము. ఆలోచన చేద్దాం. దేవునికి ఇష్టమైనది కదా మనం ఇవ్వాలి. దేవుడు కోరుకున్నది కదా మనం ఇవ్వాలి.
ఆయన దేవుడు. యెహోవా నీవే నా దేవుడవు, నేను నిన్ను హెచ్చించెదను, నీ నామమును స్తుతించెదను. నీవు అద్భుతములు చేసితివి, సత్య స్వభావమును అనుసరించి నీవు పూర్వకాలమున చేసిన నీ ఆలోచనలన్నీ కూడా నెరవేర్చవు అని భక్తుడు వ్రాస్తూ ఉన్నాడు. నా ప్రియులారా, అంత గొప్ప దేవుడు, అంత గొప్ప దేవుడు. అట్టి దేవునికి మనం ఏ రీతిగా స్తుతులు చెల్లించగలము? నీవు హృదయము పూర్ణ ఆత్మ, పూర్ణ శక్తి, పూర్ణ బలముతో ఆ ప్రభువును ఆరాధించు, మహిమపరచు. అదే ప్రభువు కోరుకుంటూ ఉన్నాడు. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. రాజు నీతిని బట్టి రాజ్య పరిపాలన చేయును, అధికారులు న్యాయమును బట్టి ఏలుదురు. అయితే నీవు న్యాయముగా దేవుని ఎడల ప్రవర్తిస్తున్నావా? మానవుల ఎడల న్యాయముగా ప్రవర్తిస్తూ ఉన్నావా? ఆలోచన చేద్దాం. ఎందుకంటే ఈ లోకములో ఉన్న సమస్తము కూడా ఆయనదే. భూమియు దాని సంపూర్ణతయు లోకమును దానిలో పుట్టినదంతయు వినాలి. రాష్ట్రములారా, భూ రాజులారా, జనులారా, నా యొద్దకు వచ్చి వినండి అని పిలుపు ఇచ్చాడు. ఎందుకు? యెహోవా కోపము సమస్త జనుల మీదకి వచ్చుచున్నది, జాగ్రత్త. వారు ఆ యొక్క భయము వణుకుతో సరి చేసుకొని దేవుని వద్ద మనము నిలబడవలసిన వారమై ఉన్నాం. సమస్తమైన ప్రజలు దేవుని ఎదుట నిలబడాలి. ఉదయకాల సమయమందు ఆయన చేసిన మేళ్లకు, ఉపకారములకు ఏమిచ్చి రుణం తీర్చుకుంటాం? హల్లెలూయా. ఏడాది దూడలనా, వేలాది పొట్టేళ్ళనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ప్రభు మనకు సహాయం చేసి కృతజ్ఞతతో దేవునికి న్యాయముగా కొనియాడదాము, స్తుతిద్దాము, ఘనపరుద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.